చెప్తున్న వాళ్ళు దళిత రాజకీయాలు చేస్తామని అంటున్న వాళ్ళు కూడా దళితుల అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని కాపాడలేని పరిస్థితిలో నెట్టబడ్డరనేసి కూడా రుజువు అవుతుంది.
2025లో ఇట్లనే ఉన్నారు. అంటే ఈ నేపథ్యం ఏమర్థమవుతుంది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ మీ అన్నగా మీ బిడ్డకు చెప్తున్నా నేను, మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ దాడిని అందరు ఖండించారు, కానీ దాడి చేసిన వ్యక్తి పట్ల అరెస్ట్ చేయమని డిమాండ్ చేస్తలేరు.
దక్షిణాది రాష్ట్రాల్లో తమిళనాడులో ఒక దళిత నాయకుడు ఉన్నాడు. ఆ పార్టీ పేరు వీసీకే. ఆ వీసీకేకు నాయకత్వం వహించి ఆ పార్టీతోటో ఈ పార్టీతోటో పొత్తులు పెట్టుకొని దీన్ని బట్టి ఎవరు ఏ పద్ధతిలో మన కమిట్మెంట్కి అండగా ఉన్నారో, ఎవరు ఏ పద్ధతిలో మొసలి కన్నీరు గారుస్తున్నారో, ఇవి కళ్ళ ముందు కనిపిస్తున్న సత్యం అనేసి కూడా మీరు మర్చిపోవద్దు.
దాడిని అందరూ ఖండించారు, కానీ అరెస్ట్ చేయమని చెప్పి ఎవరు కూడా రోడెక్కలేదు. ఎంపీలుగా ఉన్నారు ఇప్పుడు వాళ్ళు కూడా. ఆయన పేరు తిరుమాల వానన్. ఇప్పుడు ఆయన ఎంపీనే, దాడిని ఖండించాడు. ఆయన అంబేద్కర్ రాజకీయాలే అంటాడు, అంబేద్కర్ స్పిరిట్ అంటాడు, అంబేద్కర్ ఫోటో తప్ప ఏ ఫోటో ఉండదు.
ఈ నేపథ్యంలో మీ అన్నగా చెప్తున్నా, ఇక్కడ చీఫ్ జస్టిస్ కనుక ఒక దళితుడు కాకుండా, చీఫ్ జస్టిస్ కనుక ఒక దళితుడు కాకుండా, గవాయి కాకుండా, ఇంకొకరు ఒకవేళ చీఫ్ జస్టిస్ గవాయి గారు చేసిన వ్యాఖ్య కనుక చేస్తే ఆ బూటుతో దాడి జరిగేదా?
కానీ దాడిని ఖండించగలిగాడు తప్ప ఆయన కుండబడే శక్తి మేరకు ఎక్కడ కూడా ఒక నిరసన కార్యక్రమం చేయలేకుండా పోయాడు. అంటే ఇక్కడ ఇతర రాజకీయ పార్టీలు ఎట్లున్నాయో దళితుల పేరుతో, అంబేద్కర్ పేరుతో, కాన్షీరామ్ పేరుతో రాజకీయాలు చేసే వాళ్ళు కూడా వాళ్ళు మన దళితుల ఆత్మగౌరవాన్ని కాపాడలేని పరిస్థితిలో నెట్టబడ్డరనేసి కూడా, మన దళితుల అస్తిత్వాన్ని నిలబెట్టుకోలేని పరిస్థితిలో నెట్టబడ్డరనేసి కూడా రుజువు అవుతుంది.
ఇప్పుడు చీఫ్ జస్టిస్ గవాయి గారి మీద దాడి చేసిన వాళ్ళు సమర్థించుకుంటూ మాట్లాడిన మాటలు అందరికి తెలిసిపోయినాయి కదా. అవును, మేము మళ్ళీ దాడి చేస్తామంటుండ్రు కదా. సుమోటో కేసు లేదు కదా, సుమోటో కేసు లేదు కదా, న్యాయ వ్యవస్థ కేసు పెట్టలేదు కదా, పోలీసులు కేసు పెట్టలేదు కదా, మానవ హక్కుల కమిషన్ కేసు పెట్టలేదు కదా.
ఈ రుజువు ఇప్పుడే కాలేదు. 2018లో SC/ST యాక్ట్ను రద్దు చేసిన సమయంలో, ఎస్సీ ఎస్టీ యాక్ట్ రద్దు చేసిన సమయంలో యాక్ట్ను తిరిగి నిలబెట్టడానికి ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీలు ముందుకు రాకపోతే, ప్రింట్ మీడియాలో ఏం ఇంటర్వ్యూలు ఇస్తుండ్రు, ఎలక్ట్రానిక్ మీడియా ఏం ఇంటర్వ్యూ ఇస్తుండ్రు, ముందుకు రాకపోతే 2018లో కూడా దేశం మొత్తం మీద ఎస్సీ ఎస్టీలను ఏకం చేసి ఆ చట్టాన్ని కాపాడింది.
మరి పెట్టలేకపోతే వాళ్ళు టీవీలో ఏం ఇంటర్వ్యూలు ఇస్తుండ్రు, సోషల్ మీడియాలో ఏం ఇంటర్వ్యూలు ఇస్తుండ్రు, దళిత రాజకీయాల పేరుతో ముందు నడుస్తున్న వాళ్ళు కూడా అవును మళ్ళీ మళ్ళీ దాడి చేస్తామంటాండ్రు. అరే, విశ్వాసాల ముసుగులో విశ్వాసాల పేరుతో దాడులు చేస్తే కేసులు ఉండవా?
వరంగల్లో ఎస్సీ ఎస్టీల ఆ చట్టాన్ని పరిరక్షించే సభ పెట్టి, అదే సమయంలో ఢిల్లీలో సభ పెట్టి దాన్ని కాపాడుకున్న చరిత్ర ఎంఆర్పిఎస్ దళిత గిరిజన సంఘాలను ఏకం చేసిన చరిత్ర ఉన్నది.
విశ్వాసాల పేరుతో దాడులు చేస్తే, రేపు భవిష్యత్తులో హత్యలు చేస్తే కేసులు ఉండవా? రాజ్యాంగం వాళ్ళకు వర్తించదా? రాజ్యాంగ పరిధిలో చట్టాలు వాళ్ళకు వర్తించవా? ఇది ఎక్కడి న్యాయం?
2018లో అట్లనే ఉన్నారు, 2025లో ఇట్లనే ఉన్నారు.
ఇది ఎక్కడి న్యాయం? విశ్వాసాల పేరుతో మనుషులు చంపవచ్చునా?
అంటే ఈ నేపథ్యం ఏమర్థమవుతుంది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.
ధర్మాల పేరుతో మనుషులను చంపవచ్చునా?
ఇక్కడ మీ అన్నగా మీ బిడ్డకు చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నా,
విశ్వాసాల పేరుతో మనుషులను అవమానించవచ్చునా? విశ్వాసాల పేరుతో మనుషుల మీద బూటు దాడి చేయవచ్చునా?
ఇక్కడ దాడిని అందరు ఖండించారు, కానీ దాడి చేసిన వ్యక్తి పట్ల అరెస్ట్ చేయమని డిమాండ్ చేస్తలేరు.
అట్లా చేస్తే చట్టాలు వర్తించవా? అట్లా చేస్తే రాజ్యాంగం ఒప్పుకుంటుందా? ఎందుకు చట్టాలు మౌనంగా ఉన్నాయి?
దాడిని అందరూ ఖండించారు, కానీ అరెస్ట్ చేయమని చెప్పి ఎవరు కూడా రోడెక్కలేదు.
ఎందుకు పోలీస్ యంత్రాంగం ఢిల్లీలో మౌనంగా ఉన్నది? ఎందుకు కేసు పెట్టలే?
దీన్ని బట్టి ఎవరు ఏ పద్ధతిలో మన కమిట్మెంట్కి అండగా ఉన్నారో, ఎవరు ఏ పద్ధతిలో మొసలి కన్నీరు కారుస్తున్నారో ఇవి కళ్ళ ముందు కనిపిస్తున్న సత్యం అనేది కూడా మీరు మర్చిపోవద్దు.
ఎందుకు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మీద జరిగితే సుప్రీంకోర్టు సుమోటో కేసు ఎందుకు తీసుకోలే? ఎందుకు మానవ హక్కుల కమిషన్ నిర్ణయం తీసుకోలేకుండా పోయింది? దళితుడు కాబట్టినే కదా.
ఈ నేపథ్యంలో మీ అన్నగా చెప్తున్నా, ఇక్కడ చీఫ్ జస్టిస్ దళితుడు గవాయి కాకుండా, ఇప్పుడు ఏ వాక్యం చీఫ్ జస్టిస్ కనుక ఒక దళితుడు కాకుండా గవాయి కాకుండా ఇంకొకరు ఒకవేళ చీఫ్ జస్టిస్ గవాయి గారు చేసిన వ్యాఖ్య కనుక చేస్తే ఆ బూటుతో దాడి జరిగేదా?
ఇక్కడ మళ్ళీ చెప్తున్నా, చీఫ్ జస్టిస్ కనుక ఒక దళితుడు కాకుండా, చెప్పిండని
ఇప్పుడు చీఫ్ జస్టిస్ గవాయి గారి మీద దాడి చేసిన వాళ్ళు సమర్థించుకుంటూ మాట్లాడిన మాటలు అందరికి తెలిసిపోయినాయి కదా. అవును, మేము మళ్ళీ దాడి చేస్తామంటుండ్రు కదా. సుమోటో కేసు లేదు కదా, సుమోటో కేసు లేదు కదా, న్యాయ వ్యవస్థ కేసు పెట్టలేదు కదా, పోలీసులు కేసు పెట్టలేదు కదా, మానవ హక్కుల కమిషన్ కేసు పెట్టలేదు కదా. మరి పెట్టలేకపోతే వాళ్ళు టీవీలో ఏం ఇంటర్వ్యూలు ఇస్తుండ్రు, సోషల్ మీడియాలో ఏం ఇంటర్వ్యూలు ఇస్తుండ్రు, ప్రింట్ మీడియాలో ఏం ఇంటర్వ్యూలు ఇస్తుండ్రు, ఎలక్ట్రానిక్ మీడియాలో ఏం ఇంటర్వ్యూలు ఇస్తుండ్రు? అవును, మళ్ళీ మళ్ళీ దాడి చేస్తామంటాండ్రు. అరే, విశ్వాసాల ముసుగులో విశ్వాసాల పేరుతో దాడులు చేస్తే కేసులు ఉండవా?
విశ్వాసాల పేరుతో దాడులు చేస్తే, రేపు భవిష్యత్తులో హత్యలు చేస్తే కేసులు ఉండవా? రాజ్యాంగం వాళ్ళకు వర్తించదా? రాజ్యాంగ పరిధిలో చట్టాలు వాళ్ళకు వర్తించవా? ఇది ఎక్కడి న్యాయం? ఇది ఎక్కడి న్యాయం? విశ్వాసాల పేరుతో మనుషులు చంపవచ్చునా? ధర్మాల పేరుతో మనుషులను చంపవచ్చునా? విశ్వాసాల పేరుతో మనుషులను అవమానించవచ్చునా? విశ్వాసాల పేరుతో మనుషుల మీద బూటుదాడి చేయవచ్చునా? అట్లా చేస్తే చట్టాలు వర్తించవా? అట్లా చేస్తే రాజ్యాంగం ఒప్పుకుంటుందా? ఎందుకు చట్టాలు మౌనంగా ఉన్నాయి? ఎందుకు పోలీస్ యంత్రాంగం ఢిల్లీలో మౌనంగా ఉన్నది? ఎందుకు కేసు పెట్టలే? ఎందుకు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మీద జరిగితే సుప్రీంకోర్టు సుమోటో కేసు ఎందుకు తీసుకోలే? ఎందుకు మానవ హక్కుల కమిషన్ నిర్ణయం తీసుకోలేకుండా పోయింది? దళితుడు కాబట్టినే కదా. ఇక్కడ మళ్ళీ చెప్తున్నా, చీఫ్ జస్టిస్ దళితుడు గవాయి కాకుండా ఇప్పుడు ఏ వాక్యం చెప్పిండని, ఏ వాక్యం వల్ల మేము దాడి చేసినామంటుండ్రో అదే వాక్యం ఇంకోటి చేస్తే ఆ దాడి జరిగేదా? నేను మేధావుల అభిప్రాయం చూశా, అద్దాలు ఇవ్వండి. నేను మేధావుల అభిప్రాయం చూశా, అద్దాలు ఇవ్వండి. నా సోదరులారా, ఆ సంఘటన జరిగినాక దేశ రాజకీయ వ్యవస్థ ఖండించడమే కాదు, మేధావులు ఢిల్లీలో సీనియర్ రిపోర్టర్ పనిచేస్తున్న ఏ కృష్ణారావు గారు ఈ సంఘటన జరిగిన తెల్లారే ఆయన ఒక వ్యాసం రాశాడు ఆంధ్రజ్యోతికి. ఆంధ్రజ్యోతికి రాసిన వ్యాసానికి హెడ్డింగ్ ఏం పెట్టినంటే, జాతి సంస్కారానికి భావోద్వేగాల కలంకం, జాతి సంస్కారానికి భావోద్వేగాల కలంకం. అందులో రాస్తూ ఒక మాట అన్నాడు, నిజంగా ఏ వాక్య అయితే ఈ చీఫ్ జస్టిస్ చేసిండని చెప్పి దాడి చేసినాం అంటుండ్రో, ఆ చేసిన వాళ్ళు దాడికి సమర్థించుకుంటుండ్రో, నిజంగా ఆ స్థానంలో ఇంకొకరుండి ఇంతకంటే ఎక్కువ ఘాటు వ్యాఖ్యలు చేసినా దాడి చేసే వాళ్ళ అయితే గతంలో ఎందుకు చేయలేదని చెప్పి ఒక బ్రాహ్మణ రిపోర్టరు రాశాడు. అది మీకు చదివి వినిపిస్తా. నేను మళ్ళీ చెప్తున్నా, ఆ స్థానంలో దళితుడు కాకుండా ఇంకెవరైనా ఆ బూటు దాడి జరిగేది కాదు. ఇక్కడ మీ అన్నగా చెప్తున్నా, దాడి జరగడానికి కారణానికి చెప్తూ జరిగిన విషయం ఏంది? మధ్యప్రదేశ్లో ఖజురహో అనే ప్రాంతంలో వేలాది విగ్రహాలు ఉన్నాయి. పురాతనకు సంబంధించిన వస్తువులు అన్ని రకాలుగా ఉన్నాయి. ఒక దేవుళ్ళు దేవతల విగ్రహాలే కాదు, అన్ని సంస్కృతులకు సంబంధించిన విగ్రహాలు అక్కడ ఉన్నాయి. అందులో ఒకటి విష్ణుమూర్తి విగ్రహం తలలేని విగ్రహంగా ఉన్నది. అది ఎప్పటి నుంచో ఉన్నది. అది పురాతన శాఖ పరిధిలో ఉన్నది. అది పురాతన శాఖ పరిధిలో ఉన్నది. దాన్ని ఆ విష్ణుమూర్తి విగ్రహానికి మళ్ళా ఆ తల పెట్టే విధంగా మాకు అవకాశం ఇవ్వని చెప్పి సుప్రీంకోర్టుకు వచ్చింది. సుప్రీంకోర్టుకు వచ్చింది కొత్తది కాదు.